శోఢశోపచార పూజ – భాగం 2. ఆచమనము మరియు చతుర్వింశతి నామములు. నమస్కారం మిత్రులారా, Mantra Tattvam ఛానల్కు స్వాగతం. ఇది అపవిత్రోవ పవిత్రోవ మంత్రం తర్వాత వచ్చే భాగం, షోడశోపచార పూజలో రెండవ భాగం. ఈరోజు మనం Achamana Vidhanam మరియు చతుర్వింశతి నామ ఆచమనం గురించి తెలుసుకుందాం. ఆచమనం అంటే ఏమిటి? ఆచమనం అనేది పూజలో మొదటి శుద్ధిక్రియ. దీని ద్వారా మన శరీరం, మనసు, వాక్కు పవిత్రమవుతాయి. ఇది కేవలం శరీర శుద్ధి కాదు, మన అంతరంగ శుద్ధికి సంకేతం. ఇప్పుడు ఆచమన విధానం చూద్దాం. ముందుగా ఇలా శ్లోకం జపిస్తాం. ఓం ఆచమ్య శుచి స్మృతః. ఈ క్రింది నామాలు చదువుతూ 3 సార్లు నీరు త్రాగాలి. ఓం కేశవాయ స్వాహ, కుడి చేయి అంజలి వేసి నీరు త్రాగాలి. ఓం నారాయణాయ స్వాహ, రెండవసారి నీరు త్రాగాలి. ఓం మాధవాయ స్వాహ, మూడవసారి నీరు త్రాగాలి. దీని భావం నీటితో శరీర శుద్ధి, విష్ణుని నామస్మరణతో అంతరంగ పవిత్రత. ముఖం కడుక్కోవడం. ఓం గోవిందాయ నమః, కుడి చేతితో 2 సార్లు ముఖం మీద జలం స్పర్శించాలి. ఇప్పుడు చేతులు శుద్ధి చేసుకోవాలి. ఓం విష్ణవే నమః, కుడి చేతిని కడుపు నుండి పైకి తుడవాలి. ఓం మధుసూదనాయ నమః, ఇదే మళ్ళీ చేయాలి. ఇప్పుడు పంచభూత శుద్ధి చేద్దాం. వేళ్లపై జలస్పర్శం చేయాలి. ఇక్కడ నుండి మిగిలిన నామాలను వేళ్లపై జలస్పర్శం చేస్తూ జపించాలి. ఓం త్రివిక్రమాయ నమః, బొటనవేలు అగ్నితత్వం. వామనాయ నమః, చూపుడు వేలు వాయుతత్వం. శ్రీధరాయ నమః, మధ్యవేలు ఆకాశతత్వం. ఋషికేశాయ నమః, ఉంగరం వేలు జలతత్వం. పద్మనాభాయ నమః, చిటికెన వేలు పృథ్వీతత్వం. దామోదరాయ నమః, అరచేతిలో వేసుకోవాలి. దీని ద్వారా మన పంచభూతాలు పవిత్రమవుతాయి. చతుర్వింశతి నామములు 13 నుంచి 24 వరకు. మిగిలిన 12 నామములను వేళ్లపై లేదా హృదయానికి జలస్పర్శం చేస్తూ జపించాలి. ఇప్పుడు ఈ మిగిలిన 12 నామాలను ఒకసారి జపిద్దాం. ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరివే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. ఈ 24 నామములు 24 తత్వములను సూచిస్తాయి. దీనిని సంస్కృతంలో చతుర్వింశతి మూర్తయః అని పిలుస్తారు. సృష్టిలో ఉన్న 24 తత్వాలు అంటే భూమి, ఆపహ, తేజస్సు, వాయువు, ఆకాశం, మనసు, బుద్ధి, అహంకారం, 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, 5 తన్మాత్రలు. ఇవన్నీ విష్ణువు రూపమే అని బోధిస్తుంది. 24 విష్ణునామముల అర్థం ఇప్పుడు చూద్దాం. కేశవ, కేశి అనే రాక్షసుని సంహరించినవాడు. నారాయణ, సమస్త జీవులకు ఆధారం. మాధవ, లక్ష్మీదేవి భర్త. గోవింద, భూమి గోపాలుడు, వేదాలు రక్షించేవాడు. విష్ణు విశ్వమంతటా వ్యాప్తి కలవాడు. మధుసూదన మధు రాక్షసుని సంహరించినవాడు. త్రివిక్రమ మూడు లోకాలను కప్పినవాడు. వామన దానవులను వశపరిచినవాడు. శ్రీధర లక్ష్మి ధరించేవాడు. ఋషికేశ ఇంద్రియాల అధిపతి. పద్మనాభ నాభి నుండి కమలం పుట్టినవాడు. దామోదర తాడుతో ఉదరానికి కట్టబడినవాడు. తరువాతి 12 నామములు. సాంకర్షణ సమస్త జీవులను తన వైపు ఆకర్షించేవాడు. వాసుదేవ వసుదేవుని కుమారుడు. ప్రద్యుమ్న మనస్సు స్వరూపం. అనిరుద్ధ ఎవరినీ అడ్డుకోలేని శక్తి. పురుషోత్తమ ఉత్తమ పురుషుడు. అధోక్షజ ఇంద్రియాలతో గ్రహించలేనివాడు. నారసింహ భక్త ప్రహ్లాద రక్షకుడు. అచ్యుత ఎప్పటికీ కూలిపోని స్వరూపుడు. జనార్దన జనులను రక్షించేవాడు. ఉపేంద్ర ఇంద్రుని తమ్ముడు. హరి పాపాలను హరించేవాడు. శ్రీకృష్ణ సర్వమోహనుడు, శ్రేయస్సు ఇచ్చేవాడు. కాబట్టి ఆచమనం అంటే శరీర శుద్ధి మాత్రమే కాదు, పంచభూతాలు, 24 తత్వాలు, మనస్సు ఇవన్నీ విష్ణు రూపమే అని గుర్తు చేసుకోవడం. శరీరం అంతా ఒక దివ్య ఆలయం, మనలోనే విష్ణువు ఉన్నాడు అని ఇది బోధిస్తుంది. ఇదే Achamana Vidhanam మరియు చతుర్వింశతి నామముల ప్రాధాన్యం. మూడవ భాగంలో మళ్ళీ కలుద్దాం. మా Mantra Tatvam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.